వాలి ఒప్పుకున్నాడు తెలుసా, రామ నువ్వు కరెక్టు అన్నాడు. మనం అవేం వినంగా చెట్టు చాటు నుంచి కొట్టాడు, చెట్టు ఇది పడిందే పాట పాడుతుంటాం. అతను యాక్సెప్ట్ చేశాడు అతని మిస్టేక్ని. అతనే నా కొడుకుని చూసుకో సుగ్రీవ అని అప్పగించాడు. నా కొడుకు భవిష్యత్తు నీ చేతిలో పెడుతున్నాను. ఎవరు వాలి కొడుకు?
అంగదుడు.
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 ఇప్పుడు బలూచిస్తాన్ అంటే తెలుసా, అది వాలి పరిపాలించిన ప్రాంతం. వాళ్ళు వా అనకుండా బా అంటారు. మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాం ఇప్పుడు? బలూచిస్తాన్కి వెళ్ళాం.
యుద్ధానికి వెళ్ళాం.
అదన్నమాట. రాముడు యుద్ధం చేశాడా? ఇప్పుడు పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? యుద్ధం జరుగుతుంది. అర్థమైందా? పది మంది కలిసి వస్తే అది యుద్ధం, ఒక్కడే మీద పడిపోతే దండయాత్ర అదనమాట.
దండయాత్ర.
ఇప్పుడు అది జరుగుతుంది.
దండయాత్ర చేయాలి.
అర్థమైందా? పాకిస్తాన్ మీద మోడీ గారు దండయాత్ర జరుగుతుంది. అర్థమైందా? సో కాబట్టి పౌరుషం ఉన్న క్షాత్రం ఉన్నవాడు రాజు కావాలి. పనికి మాలినోడు పనికి మాలిన కబుర్లు చెప్పేవాడు కాకూడదు.